తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యి సరఫరాలో భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ వ్యవహారంలో టీటీడీ కొనుగోళ్ల విభాగం జనరల్ మేనేజర్ గా పనిచేసిన ఆర్ఎస్ఎస్పి ఆర్ సుబ్రహ్మణ్యం కీలక పాత్ర పోషించినట్లు ప్రత్యేక దర్యాప్తు బృందం నిర్ధారించింది అర్హత లేని డైరీ సంస్థలకు కాంట్రాక్టులు కట్టబెట్టేందుకు ఆయన లక్షల్లో లంచాలు తీసుకున్నారని సిట్ తన రిమాండ్ రిపోర్ట్లో పేర్కొంది ఈ కేసులో అరెస్ట్ అయిన సుబ్రహ్మణ్యం ప్రస్తుతం టీటీడీలో ఈఈగా పనిచేస్తున్నారు సిటీ విచారణ ప్రకారం సుబ్రహ్మణ్యం రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై మూడు నవంబర్ మధ్య కాలంలో పలుమార్లు లంచాలు స్వీకరించారు బోలో బాబా వైష్ణవి మూల్గంగా వంటి డైరీ సంస్థల ప్రతినిధుల నుండి మూడు పాయింట్ యాభై లక్షల నగదు యాభై వేల విలువైన శాంసంగ్ ఫోన్ పదహారు వేల ఏడు వందల రూపాయల విలువైన వెండి ప్లేట్లు వెండి నాణ్యాలు తీసుకున్నట్లు తేలింది ఈ డైరీల ప్లాంట్లను క్షేత్రస్థాయిలో స్థాయిలో తనిఖీ చేయకుండా వాటికి అన్ని అర్హతలు ఉన్నాయని సుబ్రహ్మణ్యం సభ్యుడిగా ఉన్న సాంకేతిక కమిటీ నివేదిక ఇచ్చింది దీంతో ఆ సంస్థలకు సులభంగా కాంట్రాక్టులు దక్కాయి ఈ కుంభకోణంలో అత్యంత కీలకమైన అంశం ఏంటంటే సరఫరా అవుతున్న నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రయోగశాల నివేదిక వచ్చిన సుబ్రహ్మణ్యం దానిని తొక్కి పెట్టారు మైసూర్లోని లోని సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్ లో పరీక్షించగా నెయ్యిలో వెజిటబుల్ ఆయిల్స్ కలిపినట్లు స్పష్టమైంది ఈ నివేదికను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లకుండా కల్తీ నెయ్యి సరఫరాను యధావిధిగా కొనసాగి గతంలో టిటిడి మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ ఇచ్చిన ఫిర్యాదుతో బోలే బాబా డైరీకి అర్హత లేదని సుబ్రహ్మణ్యం కమిటీనే నివేదిక ఇచ్చింది అయితే ఆశ్చర్యకరంగా ఆ తర్వాత అదే సంస్థకు నెయ్యి సరఫరా కోసం సుబ్రహ్మణ్యం ఆర్డర్లు జారీ చేయటం ఆయన ప్రమేయాన్ని స్పష్టంగా ఆయన ప్రమేయాన్ని స్పష్టం చేస్తుందని సిట్ అభిప్రాయపడింది ఈ మొత్తం వ్యవహారంలో డైరీలకు కోట్ల రూపాయల లాభం చేకూరగా భక్తుల విశ్వాసం దెబ్బతిందని దర్యాప్తులో వెల్లడైంది